నాతో పాటు, నా విశ్వాసులారా, క్రీస్తు మనతో ఉండుగాక, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు సెప్టెంబర్ 26వ రోజు, 2025 సంవత్సరం 9వ నెల. నేడు నవరాత్రి 5వ రోజు. పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లాలోని బండేల్లోని చర్చి పూజారి యూకారిస్ట్కు హాజరవుతున్నారా మరియు పై గదిలో ఛాయాచిత్రాలు అనుమతించబడవని పైన ఉన్న బోర్డులో వ్రాయబడి ఉందా? ఆయన బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడారు. 2 తిమోతి 3వ అధ్యాయం 9వ వచనంలో, ఆయన ఇలా అన్నాడు: కొందరు మందగమనం అని అనుకునే విధంగా ప్రభువు తన వాగ్దానం విషయంలో ఆలస్యం చేయడు. కానీ మీ పట్ల ఓపికగా ఉన్నాడు, ఎవరూ నశించాలని కాదు, కానీ అందరూ పశ్చాత్తాపపడాలని కోరుకుంటున్నాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడే నా యూట్యూబ్ ఛానెల్లోని స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.